రేపు జరిగే హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏఐసిసి పెద్దలు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారి భారీ బహిరంగ సభను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామ శాఖ, మండల శాఖ, జిల్లా శాఖ, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున వచ్చి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే విధంగా ఏదైతే రాహుల్ గాంధీ గారి ఆలోచనను తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించి ఏఐసిసి పెద్దలు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారి ఆధ్వర్యంలో ఎల్బీ స్టేడియంలో నిర్వహించే భారీ బహిరంగ సభకు ఆలేరు నుంచి సుమారు రెండు వేల పైచిలుకుగా తరలి వెళ్ళి ఆ సమావేశాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి గ్రామ గ్రామాన కార్యకర్తలు తరలి వెళ్ళాలని చెప్పి కార్యకర్తలకు పిలుపునిస్తూ, తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుంటూ ఈ మతతత్వ శక్తుల చేతులు ఉన్నటువంటి భారతదేశంలో ఏదైతే మోడీ గారు అవలంబిస్తున్నటువంటి బీసీ వ్యతిరేక విధానాన్ని ఎండగట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తెలంగాణలో బీసీలకు పెద్దపీట వేసి బీసీలకు రాజకీయంగా, ఉపాధిక పరంగా అన్ని అన్ని విధాల అవకాశాలు ఇస్తూ నలభై రెండు శాతం బీసీ డిక్లరేషన్ చేసి చట్టం చట్టసభలో ఆమోదం చేసి ఇక్కడ గవర్నర్ ఆమోదం చేసి కేంద్రానికి పంపిన దిశలో కేంద్రం మెడలు వంచైనా బీసీ డిక్లరేషన్ తెచ్చి రేపు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం వాటా దక్కే విధంగా గౌరవ ముఖ్యమంత్రి ప్రభుత్వం కృషి చేస్తున్న సందర్భంలో ఇక్కడ దేశంలో, రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకొని మతత్వ శక్తుల నుంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పరిరక్షణ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రేపు హాజరు కావాల్సిందిగా తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఆలేరు కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ పిలుపునిస్తున్నాం.